ఏవండి, నాకు కొద్ది రోజులుగా ఒంట్లో బాగుండడం లేదు. మళ్ళీ మీకు చెబితే టెన్షన్ పడతారనుకుని చెప్పలేదు. కానీ రోజు రోజుకి పని చేస్తుంటే ఊరికి అలసిపోతున్నానండి. మీరు ఈరోజు వీలు చూసుకుంటే మనం హాస్పిటల్కి వెళ్ళొద్దాం.
అదేంటి సుధా, ఇప్పుడా చెప్పేది? పద, త్వరగా రెడీ అవ్వు, వెళ్దాం
సరేనండి.
అని చెప్పి సుధ రెడీ అవ్వటానికి గదిలోకి వెళ్ళిపోయింది. అప్పుడే వేణు తమ్ముడు అయిన గిరి ఇంట్లోకొచ్చాడు. గిరి, వదిన్ని తీసుకుని నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. పాపని ఈరోజు నువ్వే స్కూల్లో దిగబెట్టు. ఇదిగో ఈ డబ్బులు నీ దగ్గర పెట్టుకోరా. వదిన ఈరోజు వంటేమీ చేయలేదు, కాలేజీలో మధ్యాహ్నం బయటే భోజనం చేయి. అలాగే పాపకు కూడా ఏదైనా కొనివ్వు. సరే అన్నయ్య, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి. పాప సంగతి నేను చూసుకుంటాను. అలాగే పొలం దగ్గరికి వెళ్ళి నీళ్లు కూడా పెడతాను. పొలం దగ్గరికి నువ్వేం వెళ్తావురా, చదువుకునే కుర్రాడివి, నీకెందుకు ఈ పనులన్నీ? నేనొచ్చిన తర్వాత చూసుకుంటానులే, నువ్వు కాలేజీకెళ్ళు. అయ్యో అన్నయ్య, అందులో కష్టమే ఉంది. నన్నెప్పుడు పొలం దగ్గరికే రానివ్వవు, ఎందుకన్నయ్యా? చూడుగిరి, నీ చేతులు పుస్తకాలే పట్టుకోవాలరా, అంతేగాని మట్టి ముట్టుకోకూడదు. అయినా అమ్మా నాన్న పోయే ముందు వాళ్ళకి మాటిచ్చాన్రా, నిన్నిలా వ్యవసాయం చేసే కూలీలా కాకుండా బాగా చదివించి పెద్ద ఉద్యోగంలో పెట్టిస్తానని మాటిచ్చాను. అన్నయ్య, ఒక్కరోజుకి ఏమవుతుందిలే అన్నయ్య. సరేలే, నేను వెళ్ళనులే గాని మీరైతే హాస్పిటల్కి వెళ్ళండి. ఇక వేణు సుధా ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్లారు. చూడండి వేణుగారు, మీ భార్యకి ఒంట్లో సత్తువ లేకుండా అయిపోయింది. ఇక నుండి ఆమె ఏ పని కూడా చెయ్యకూడదు. వీలైనంత రెస్ట్ తీసుకుంటూ ఉండాలి. కుదిరితే ఇంటి పనులు కూడా చేయించకుండా ఉండడానికి మీరు ప్రయత్నించండి. అలాగే డాక్టర్ గారు అని వేణు చెప్పి డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ తీసుకుని వేణు సుధా ఇద్దరూ కలిసి తిరిగింటికొచ్చారు. ఇంటికి రాగానే గిరివారిని చూసి, అన్నయ్య, డాక్టర్ గారు ఏమన్నారు? వదినికి ఏమీ కాలేదు కదా, అంతా బానే ఉందా అన్నయ్య? ఆ, దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదురా గిరి. ఏదో ఒంట్లో కొంచెం శక్తి తగ్గిపోయిందంట, మందులేసుకుంటే తగ్గిపోతుందంటలే, నువ్వెళ్ళి చదువుకో. అలాగే అన్నయ్య అంటూ అక్కడి నుంచి గిరి వెళ్ళిపోయాడు.
ఎందుకండి గిరికి అబద్ధం చెప్పారు?
ఇప్పుడు వాడికి డాక్టర్ గారు చెప్పింది తెలిస్తే వాడు కాలేజీకి కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఉండి పనులు చేసుకుంటూ కూర్చుంటాడు. వాడికి ఇవన్నీ తెలియకూడదు సుధా. వాడు బాగా చదువుకోవాలి, ఒక మంచి ఉద్యోగం సంపాదించాలి. అందుకోసం నేనేదైనా చేస్తాను. వాడు నాకు తమ్ముడు మాత్రమే కాదు, నేను పోతే నాకు తల కొరువు పెట్టే కొడుకు కూడా అంటూ వేణు కన్నీళ్లు పెట్టుకున్నాడు. అది చూసి సుధ కూడా బాధపడుతుంది.
ఏంటండి, చిన్న పిల్లల్లా కన్నీళ్ళు. మీరనుకున్నట్టే మీ తమ్ముడు బాగా చదివి పెద్ద ఉద్యోగం చేస్తాడు, సరేనా? తినడానికి ఏం చేయమంటారు చెప్పండి ముందు.
చూడు సుధా, ఇక నుండి నువ్వు ఏ పని చేయనవసరం లేదు. అన్నీ నేనే చూసుకుంటానుగా, నువ్వెళ్ళి కూర్చో.
అబ్బా, మీకెందుకండి ఈ పనులు? డాక్టర్లు అలాగే చెప్తారంతే. వాళ్ళు చెప్పినవన్నీ మనం వింటామా ఏంటి?
నేను వింటాను సుధా, నాకింక నువ్వేం చెప్పమాకు. నువ్వెళ్ళి కూర్చో, నేనెళ్ళి వంట చేస్తాను అని చెప్పి సుధని ఒక దగ్గర కూర్చోబెట్టి వేణు వెళ్ళి అందరికీ వంట చేశాడు. అలా వేణు రాత్రి పగలు కష్టపడుతూ ఇటు ఇంట్లో పనులు చేస్తూ అందరినీ బాగా చూసుకుంటూ మరోపక్క పొలం పనులన్నీ చేస్తూ ఉన్నాడు. అలా గిరిని బాగా చదివించాడు. ఒకరోజు గిరి చాలా సంతోషంగా ఇంటికొచ్చాడు. అన్నయ్య, నాకు పట్నంలో పెద్ద ఉద్యోగం వచ్చిందన్నయ్యా అని గిరి చెప్పాడు. వేణు ఎంతో సంతోషపడతాడు. ఎంత మంచి మాట చెప్పావురా గిరి, ఉండు నీ నోట్లో చక్కెర పోసి తీపి చేస్తాను అంటూ వేణు సంతోషంగా గిరి నోట్లో చక్కెర పోశాడు.
ఇంకేంటి, ఒక మంచి అమ్మాయిని చూసి గిరికి పెళ్లి చేస్తే మనకి ఇంకో బాధ్యత కూడా తీరిపోయినట్టే కదండి.
అవును సుధా, ఇక వాడికి ఒక మంచి అమ్మాయిని చూడాలి మనం. ఏంటన్నయ్యా అప్పుడే నాకు పెళ్ళేంటి? ఇప్పుడే కదన్నయ్యా నాకు జాబ్ వచ్చింది. ఒక సంవత్సరం పాటు జాబ్ చేస్తే మన అప్పులన్నీ తీర్చేయచ్చు. ఒరే, వాటి గురించి నీకెందుకురా, నేను చూసుకుంటాగా. సరే, నువ్వైతే ముందు వెళ్ళి ఉద్యోగంలో చేరు. కొన్ని రోజుల తర్వాత వేణు గిరికి పెళ్లి సంబంధాలు చూడ్డం మొదలుపెట్టాడు.
వేణుగారు, మీ తమ్ముడు మంచోడే, బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం కూడా చేస్తున్నాడు. కానీ మా ఇంటి అమ్మాయిని మీ ఇంటికి పంపితే తను మీకు పని మనిషిలాగా పని చేస్తా ఉండాలి. ఎందుకంటే మీ భార్య ఎప్పుడూ కూడా మంచానికి పరిమితం అయి ఉంటుంది. ఇలా మా బిడ్డ మీదనే కదండి అన్ని పనులు భారం పడుతుంది. అందుకే మాకు పెళ్ళి ఇష్టం లేదండి
అంటూ వెళ్ళిపోతారు పెళ్లి వాళ్ళందరూ. వేణు వాళ్ళని ఎంత బ్రతిమిలాడినా కూడా వాళ్ళు గిరికి అమ్మాయినిచ్చి పెళ్లి చేయటానికి ఒప్పుకోలేదు. అలా వేణు గిరి కోసం ఎన్ని సంబంధాలు చూసినా కూడా ఎవ్వరూ గిరిని చేసుకోవటం ఇష్టం లేదని వెళ్ళిపోతారు. సంబంధాలన్నీ వెనక్కి వెళ్ళిపోవటం చూసి సుధ చాలా బాధపడిపోతుంది.
నా వల్లే కదండి పాపం గిరికి పెళ్లి కావడం లేదు.
అలాంటిదేమీ లేదులే సుధా, నువ్వేం అయ్యన్నీ ఆలోచించమాకు. దేనికైనా సమయం రావాలి, అంతవరకు వేచి చూద్దాం అంటూ సుధకి ధైర్యం చెప్పాడు వేణు. ఇలా కొన్ని రోజుల తర్వాత మళ్లీ గిరికి ఒక జమీందారీ కుటుంబం నుండి సంబంధం వచ్చింది. అయ్యా, మీలాంటి పెద్ద కుటుంబం నుండి అమ్మాయిని మాకివ్వటానికొచ్చారంటేనే మాకు నమ్మబుద్ధి కావటం లేదండి. చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి, తను నా భార్య సుధ, తను నా కూతురు లావణ్య. ఇక గిరి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను.
అవునండి, మీ వివరాలన్నీ తెలుసుకునే ఇక్కడికి వచ్చాను వేణుగారు. మాకు మీ కుటుంబం బాగా నచ్చింది. గిరికి మా అమ్మాయిని ఇవ్వటంలో ఎటువంటి సందేహాలు మాకు లేవు. కానీ అయ్యా, కానీ ఏంటండి చెప్పండి. కానీ మాకొక షరతుందండి. మాకుందేమో ఒక్కగానొక్క అమ్మాయి. తనని మేం ఎవరికో పెళ్లి చేసి వాళ్ళింటికి పంపించాలనుకోవటం లేదు. మా అమ్మాయిని చేసుకోబోయే అతను మా ఇంట్లోనే ఉండాలని మేము అనుకుంటున్నాం. మీరు దానికి సరే అంటే మా అమ్మాయిని గిరికివ్వటానికి మాకు సమ్మతమే. ఏంటి, నన్ను ఇల్లరికం అల్లుడిగా రమ్మని మీరు అడుగుతున్నారా? అవును బాబు. నాకిష్టం లేదు. మా అన్నయ్యని వదిన్ని విడిచి నేనెక్కడికి రాను. ఒరే గిరి, నువ్వాగు, నేను మాట్లాడుతున్నాను గదా. చూడండి, మా గిరిని ఇల్లరికం అల్లుడిగా పంపటం మాకిష్టమేనండి. శుభం. ఇంకేంటండి, ఆలస్యం చేయకుండా ముహూర్తాలు పెట్టించేద్దాం. గిరి ఎంత చెప్పినా వినకుండా వేణు గిరికి నచ్చజెప్పి మరీ జమీందారీ అమ్మాయైన శ్వేతతో పెళ్లి జరిపించేస్తాడు. పెళ్ళైన కొన్ని నెలలు గడిచినా కూడా శ్వేత గిరిని తన అన్నయ్య దగ్గరికి ఒక్కసారి కూడా పంపించలేదు. శ్వేత, పెళ్ళైనప్పటినుంచి మనం కలిసి అన్నయ్య ఇంటికి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఒకసారి వెళ్ళి కలిసి ఒక రెండు మూడు రోజులు అక్కడే గడిపేసొద్దాం కదా అని శ్వేతనడుగుతాడు గిరి. అప్పుడు శ్వేత కోపంగా,
ఏంటి ఇప్పుడు నేను మీ అన్నయ్య ఇంటికొచ్చి ఏం చేయాలి చెప్పు? మంచంలో పడుకునున్న మీ వదినికి సేవ చెయ్యాలా? నేనెక్కడికి రాను.
గిరి ఎంత అడిగి చూసినా కూడా శ్వేత మాత్రం గిరి మాట అస్సలు వినేది కాదు. వేణు ఎన్నిసార్లు గిరికి కబురు పెట్టినా కూడా దానికి సమాధానం ఒక్కసారి కూడా వచ్చేది కాదు.
పెళ్ళయిన తర్వాత గిరి మనల్ని మర్చిపోయాడు కావచ్చండి.
చచ్చా, అలాంటిదేమీ ఉండసుదా, వాడేదో పనిలో పడి బిజీగా ఉన్నాడు కావచ్చు
ఈ సంవత్సరం వర్షాలు సరిగా పడలేదు, పంట కూడా పండలేదు. ఇంట్లో చూస్తే డబ్బులు లేవు. లావణ్య ఫంక్షన్ని ఎంతో గొప్పగా చేద్దాం అనుకున్నాం, కానీ ఏది కూడా మన చేతిలో లేకుండా అయిపోయిందండి. మీరేమనుకోనంటే ఒక మాట చెబుతాను. గిరి దగ్గరికెళ్ళి లావణ్య ఫంక్షన్ కోసం కొంత డబ్బుని అప్పుగా ఎందుకు తేకూడదు
అని సుధ అడుగుతుంది. మొదట వేణు అసలు వెళ్ళను, తమ్ముణ్ణి డబ్బులు అడగను అని పట్టుబట్టాడు. కాని చివరికి కేవలం సుధ కోసం తమ్ముడి దగ్గరకు వెళ్లాల్సొచ్చింది. ఆ మరుసటి రోజు వేణు గిరి ఇంటికి వెళ్తాడు. అక్కడ గిరి కాకుండా శ్వేత ఉంటుంది. శ్వేత వేణుని చూసి చిరాగ్గా మొహం పెట్టుకుని ఇలా అంటుంది.
ఎందుకొచ్చారు?
అదేంటమ్మా శ్వేత, ఎప్పుడొచ్చారు, ఎలా ఉన్నారని అడుగుతారు గాని ఎందుకొచ్చారని అంటున్నావు? మా గిరి లేడా?
గిరి పని మీద వేరే ఊరెళ్ళాడు, పది రోజులకొస్తాడు.
అయ్యో అవునా అమ్మా, సరే నేను మళ్ళీ వస్తానులేమ్మా అని గడప బయటికి వేణు వెళ్ళగానే ముఖం మీదనే తలుపులు మూసేస్తుంది శ్వేత. వేణు అది చూసి బాధగా వెళ్తూ ఉంటే తనకి ఎదురుగా గిరి వస్తాడు. వేణుని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగిలించుకుంటాడు. అన్నయ్య, ఎన్ని రోజులవుతుందన్నయ్య నిన్ను చూసి. లావణ్య ఫంక్షన్ చేస్తున్నావంటగా, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసులే అన్నయ్య. ఇదిగో ఈ బట్టలు నీకు, వదినకి, లావణ్య కోసమే తీసుకున్నాను. ఇదిగోండి అన్నయ్య, ఈ డబ్బుంచండి. ఈ విషయం శ్వేతకి తెలియనివ్వకండి. నేను రేపు శ్వేతకి ఏదో ఒకటి చెప్పి మన ఇంటికి తీసుకొస్తానన్నయ్యా అని చెప్పాడు గిరి. అప్పుడు వేణు తన మనసులో గిరి గురించి తప్పుగా ఆలోచించినందుకు ఎంతో బాధపడ్డాడు. ఆ తర్వాత గిరి వేణు ఇంటికి వెళ్ళాడు. సుధని ఒక మంచి హాస్పిటల్లో వైద్యం చేయించటానికి అన్ని ఏర్పాట్లు చేశాడు గిరి. లావణ్యని పెద్ద కాలేజీలో తన సొంత డబ్బులతో జాయిన్ చేశాడు గిరి. ఇది వాల్టి కథ ఇల్లరికం అల్లుడు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పార్వతీపురం అనే గ్రామంలో వీరయ్య అనే ఒక వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. వీరయ్య బాగా ధనవంతుడు. కాని తన దగ్గర ఉన్న డబ్బు సరిపోదు అన్నట్టు ఎప్పుడూ డబ్బెలా సంపాదించాలా అని ఆలోచిస్తూ ఉండేవాడు. తన దగ్గరికి అప్పు కోసం వచ్చిన వారికి ఎక్కువ వడ్డీ వేస్తూ డబ్బులు బాగా లాగుతూ ఉంటాడు. వీరయ్య దేవుడి ప్రతిమ ముందు నిలబడి మొక్కుతూ, అయ్యా, నేను రోజు నీకు చెయ్యని సేవంటూ ఉందా చెప్పు. నీకోసం నేను వజ్ర వైడూర్యాలతో నగలు చేయించాను. నిన్ను ఈ చుట్టుపక్కల ఊర్లోనే ఎవ్వరూ పూజించనంత గొప్పగా పూజిస్తూ ఉన్నాను. అయినా కూడా నువ్వు నన్ను చూడటం లేదు. ఈ ఊర్లో నాకంటే ఎంత గొప్ప ధనవంతులున్నారో నీకు కూడా తెలుసు. వాళ్ళెవ్వరూ నాకంటే ఎవ్వరూ నిన్ను బాగా పూజించలేరు. నువ్వు నన్ను ఈ చుట్టుపక్కల ఊర్లోనే గొప్ప ధనవంతుడిగా చెయ్యాలి అంటూ ప్రతిరోజు వీరయ్య దేవుడి ముందు నిలబడి మొక్కుతూ కోరికలు కోరుకుంటూ ఉండేవాడు. అలా వీరయ్యకి డబ్బు మీద ఎంత వ్యామోహం ఉందో అదంతా ఆ దేవుడి ముందు చెప్పుకుంటూ ఉండేవాడు. వీరయ్యకి ఎంత డబ్బున్నా ఆ డబ్బుని కూడబెట్టి ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించాలి అనే ఉంటుంది తప్ప ఆ డబ్బుని ఖర్చు పెడదామని మాత్రం అస్సలు ఆలోచన చేసేవాడు కాదు. వీరయ్య భార్య అయిన మంజరి ఒకరోజు వీరయ్య దగ్గరికి వెళ్ళి,
ఎవండి, మన కూతురు శ్యామలని స్కూలుకి పంపిద్దామండి. తన తోటి పిల్లలందరూ స్కూలుకి వెళ్తుంటే పాపం తను మాత్రం ఇంట్లోనే ఉంటుంది
అని మంజరి చెప్పింది. అప్పుడు వీరయ్య, ఏంటి శ్యామలని స్కూల్కి పంపిస్తావా? ఇప్పుడు తనని స్కూల్కి పంపిస్తే ఎంత ఖర్చవుతుందో తెలుసా?
అదంతా ఎక్కడి నుంచి తీసుకొస్తావు? తన చదువుకయ్యే ఖర్చు ఎక్కడైనా పెట్టుబడి పెడితే ఎన్ని డబ్బులు తిరిగొస్తాయో ఆలోచించావా? అయినా తను ఎంత చదివినా చివరికి ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలి. పెళ్లికి చదువుకి ఏమైనా సంబంధం ఉందా చెప్పు?
అదేంటండి అలా అంటారు? అంటే ఇప్పుడు దానికి చదువుకోవడానికి స్కూలుకి పంపించరా?
లేదు.
మరి దాని చదువో?
మంజరి, మీ నాన్న నిన్ను పెద్ద చదువులు చదివించాడు కదా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? నీ చదువుకి ఇప్పుడు నువ్వు చేస్తున్న పనులకి ఏమైనా సంబంధం ఉందా చెప్పు? ఒక పంజి రోజు నువ్వే తనకి చదువు నేర్పించు, దాంతో తనకి అటు చదువు వస్తుంది, ఇటు నా డబ్బు మిగులుతుంది అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు వీరయ్య. ఇలా వీరయ్య తన ఇంట్లో వారికి కూడా డబ్బులు ఖర్చు చేయడానికి వంద సార్లు ఆలోచిస్తాడు. ఎవరికి ఒక్క రూపాయి కూడా పెట్టని వీరయ్య దేవుడికి అంటే మాత్రం ఎంతైనా ఖర్చు పెడతాడు. అది చూసి ఒకరోజు గుళ్ళో పూజారి, అయ్యా వీరయ్య గారు, మీ చేతి నుండి ఎప్పుడైనా సరే ఒక్క రూపాయి ఖర్చు పెడదామన్నా అనేక విధాలుగా ఆలోచించే మీరు దేవుడికి అంటే మాత్రం చాలా ఖర్చు పెట్టి మరి నగలు బంగారు విగ్రహాలు చేపిస్తారు. ఎందుకండి? ఈ వీరయ్య ఎందులో అయినా లాభం లేందే ఏ పని చేయడు. ఈ లోకంలో మనల్ని ధనవంతులుగా చెయ్యాలి అన్నా పేదాలను చెయ్యాలన్నా ఆ భగవంతుడికి చిటికెలో పని. అందుకే నేను గొప్పవాణ్ణి అవడం కోసం ఆ దేవుడికి పెట్టుబడిగా ఇవన్నీ చేస్తా ఉంటాను అని చెప్పాడు వీరయ్య. ఆ మాటలకి పూజారి ఆశ్చర్యపోయాడు. దేవుడితో కూడా వ్యాపారం చేస్తున్నావు కదయ్యా, నీలాంటివాడు ఊరికి ఒక్కడుంటే ఆ దేవుడు కూడా ఊరి నుండి వెళ్ళిపోతాడు మీ డబ్బు వ్యామోహం చూసి అని మనసులో అనుకున్నాడు పూజారి. వీరయ్య మాత్రం ప్రతిరోజూ క్రమం తప్పకుండా దేవుడికి పూజలు పురస్కారాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు వీరయ్యకి తనకంటే బాగా డబ్బున్న వ్యక్తిని చూసి కోపం వస్తుంది. వెంటనే దేవుడి దగ్గరికి వెళ్తాడు. ఏమయ్యా, నీకసలు నా మీద కనికరమే లేదు గదా? ఆ మల్లిగాడు అసలు దేవుడంటేనే నచ్చడు. ఒక్కసారి కూడా వచ్చి వాడిని కనీసం దండమైనా పెట్టడు. ఆడికి మాత్రం నాకంటే ఎక్కువ ఆస్తిచ్చావు అంటూ వీరయ్య ఆ దేవుడి ముందు నిలబడి చాలా మాటలంటూ ఉంటాడు. వీరయ్య మాటలు వినలేక ఆ దేవుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. వీరయ్య, చాలించు ఇక నీ మాటలు, అసలు నీకు ఏం కావాలో చెప్పు అని భగవంతుడన్నాడు. మొదట దేవుణ్ణి చూసి వీరయ్యకి నోట మాట రాలేదు. స్వామీ, నాకోసం వచ్చావా? ధన్యుణ్ణి స్వామి, ధన్యుణ్ణి. చెప్పు వీరయ్య, రోజూ నీ భక్తి, నువ్వు నా కోసం చేసే సేవలు అన్నీ చూస్తున్నాను. ఈరోజు నీకు ఏం కావాలో చెప్పు, అది ఇచ్చేసి వెళ్ళిపోతాను అని ఆ దేవుడు చెప్పాడు. వీరయ్య ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయాడు.
స్వామి, నాకు నాకు ఆ మా ఇల్లు నిండేంత బంగారం కావాలి స్వామి. నా భూమిలో ఏ పంటేసినా అందులో బంగారమే పండాలి. ఇంకా ఇంకా అంటూ వీరయ్య ఆలోచిస్తూ ఉండగా దేవుడు నవ్వి, వీరయ్య, ఇలా నువ్వు అడిగిన కోరికల్ని ప్రసాదించటం కుదరని పని. నేను నీకో వరమిస్తాను, అది నీకు సమ్మతమంటేనే. స్వామి, అడగకుండానే వరమిస్తానంటున్నావు, ధన్యుణ్ణి స్వామి. చెప్పండి స్వామి, ఆ వరం ఏంటో. వీరయ్య, నీ కోరిక నాకు అర్థమైంది. అందుకే నువ్వు నీ చేత్తో ఏది పట్టుకున్నా సరే అది బంగారమైపోతుంది, ఒక్క ప్రాణం ఉన్న జీవులు తప్ప. నీకు ఈ వరం సమ్మతమే అంటే ఈ వరాన్ని నీకిస్తాను అని ఆ దేవుడు చెప్పాడు. అప్పుడు వీరయ్య ఎంతో సంతోషంగా, ఏంటి స్వామి, నేనేం పట్టుకున్నది బంగారం అయిపోతుందా? ఇంతకంటే గొప్ప వరం ఇంకోటి ఉంటుందా స్వామి? చెప్పండి, ఇవ్వండి స్వామి, ఆ వరమే ఇవ్వండి అని వీరయ్య అడిగాడు. అలాగే వీరయ్య, నీకు ఇదే వరం ఇస్తున్నాను. మళ్ళీ నువ్వు ఈ వరాన్ని వద్దు అని చెబితే మాత్రం నీకు ఏ వరం కాని నా అనుగ్రహం కానీ ఉండదు. స్వామి, ఇట్లాంటి వరాన్ని ఎవరైనా వద్దు అంటారా స్వామి? నాకు పూర్తిగా సమ్మతమే అని వీరయ్య చెప్పాడు. అప్పుడు ఆ దేవుడు తదాస్తు అని వీరయ్యకి వరం ప్రసాదించి మాయమైపోయాడు. వీరయ్య తన చేతిని చూసుకుని ఎంతో సంతోషపడ్డాడు. ఇంకా ఈ చేయిని ఉపయోగించి నేను ప్రపంచంలోనే గొప్ప ధనవంతునైపోతాను, ఇంక అందరూ నాకంటే కిందే బతకాలి అని అనుకున్నాడు. ఇక వీరయ్య ఇంటికి వెళ్ళి వంట రూంలో ఉన్న పాత్రలన్నీ తన చేతులతో ముట్టుకున్నాడు. ఆ పాత్రలన్నీ బంగారు పాత్రలుగా మారిపోయాయి. వాటన్నింటినీ చూసి వీరయ్య ఎంతో ఆనందపడతాడు. బంగారం, బంగారం, నా ఇంటి నిండా బంగారమే ఉంటుంది అంటూ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ముట్టుకొని వాటిని బంగారంగా మారుస్తూ ఉన్నాడు. ఇంటి నిండా బంగారం అంతా చూసి మంజరి భయపడిపోతుంది.
ఏంటండి ఈ బంగారం అంతా ఎక్కడది?
నేనే ఇవన్నీ బంగారంలా మార్చాను మంజరి అంటూ దేవుడు తనకిచ్చిన వరం గురించి చెప్పాడు వీరయ్య. అప్పుడు మంజరి,
ఏవండి, ఆ స్వామి ఏం చేసినా ఒక కారణం ఉండే చేస్తాడు. ఊరికే వరాలు ప్రసాదించడు. కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఆ నాకు తెలుసులే, అయినా నేను ఎన్ని పూజలు సేవలు చేస్తే నాకీ వరం ప్రసాదించాడు, అంతేగాని దీని వెనక ఏ కారణం లేదు అని చెప్పి వీరయ్య తనకి కనిపించిన ప్రతీదీ ముట్టుకుని బంగారంలా మారుస్తూ ఉన్నాడు. అలా సాయంత్రం వరకు చాలా సంతోషంగా వస్తువులన్నీ ముట్టుకుని బంగారంలాగా మార్చాడు.
మంజరి, బాగా ఆకలిగా ఉంది, కాస్త అన్నం పెట్టు. వీరయ్య అలా అనగానే మంజరి ప్లేట్లో అన్నం పెట్టుకొచ్చి వీరయ్య ముందు పెట్టింది. వీరయ్య అన్నాన్ని పట్టుకోగానే అది కాస్తా బంగారం అయిపోయింది. అది చూసి వీరయ్య మొదట్లో సంతోషించాడు. కాని ఆకలి పెరుగుతూ ఉండటంతో కొంచెం ఆకలికి బాధపడ్డాడు. అలా వీరయ్య ఏం తిందామనుకున్నా అతను ముట్టుకోగానే అన్నీ బంగారంలా మారిపోతున్నాయి. అబ్బా, ఆకలిగా ఉంది, కనీసం నీళ్ళైనా తాగుదాం అని అనుకొని నీళ్లు పట్టుకుంటాడు. అయితే అవి కూడా బంగారంలా మారిపోతాయి. అలా వీరయ్య ఆకలి దప్పికలతో చివరికి బాగా నీరసించిపోయి చనిపోయేలాగా మారిపోతాడు. అప్పుడు వీరయ్యకి మళ్లీ దేవుడు గుర్తుకొస్తాడు. స్వామి, నాకీ వరం వద్దు, ఏం వద్దు, నా నుండి ఈ వరం తీసుకో స్వామి, నా కడుపు నిండేలా తిండి పెట్టు స్వామి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడా దేవుడు మళ్లీ ప్రత్యక్షమవుతాడు. వీరయ్య, ఇప్పుడు నీ వరాన్ని నేను వెనక్కి తీసుకుంటే ఇప్పటి వరకు నువ్వు బంగారంగా మార్చినవన్నీ తిరిగి వాటి యథారూపంలోకి వస్తాయి అని దేవుడు చెప్పాడు. వీరయ్య ఎన్ని డబ్బులున్నా అవి కడుపు నింపకపోతే అనవసరం అనే విషయం అర్థం చేసుకున్నాడు. స్వామి, నాకు ఆ బంగారం వద్దు, ఏమి వద్దు, నా నుండి ఈ వరాన్ని తీసేసుకోండి స్వామి అని వీరయ్య చెప్పాడు. చూసావా వీరయ్య, ఎంత డబ్బున్నా అది నీ కడుపు మాత్రం నింపదు. సంపద అనేది నీ అవసరం కోసం ఖర్చు చేసేదిలా ఉండాలి కాని దానికి బానిస అవ్వకూడదు అని వీరయ్య దగ్గర నుండి వరం తిరిగి తీసుకుని దేవుడు మాయమైపోతాడు. ఇక ఆ రోజు నుంచి వీరయ్య డబ్బు మీద ఆశ లేకుండా సంతోషంగా జీవించటం మొదలు పెడతాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.